నా పేరు కె రమేష్ అండి. నేను చాక్లెట్ కంపెనీలో పనిచేస్తుంది. బెల్ట్ అనుకోకుండా చేయి పడిపోయింది. చేయి పడిపోతే వేరే రెండు మూడు హాస్పిటల్కి పోయినాం. పోతే మాకు యాక్సెప్ట్ కాలేదు. యాక్సెప్ట్ కాబట్టి శ్రీకరి హాస్పిటల్ పోండి, అక్కడ చేస్తారని చెప్పారు. రమేష్ బాబు పేరు చెప్పారు. పోతే ఇక్కడ అనుకోకుండా వచ్చినాం. వచ్చినాక డాక్టర్ గారు పర్వాలేదు, మంచిగా చూశారు. ధైర్యం కూడా చాలా చెప్పాడు. ప్రోత్సాహం మాకు బాగుంటుందండి, మీ ప్రోత్సాహం కూడా ఉండాలని చెప్పారు. నైన్టీ నైన్ పర్సెంట్ మంచిగా చేస్తామని చెప్పారు. చేశారు బాగానే. వాళ్ళ యొక్క సిబ్బందికి, ఫుడ్కి, వారికి, హాస్పిటల్కి పేరు మంచిగానే ఉంది. ఒక తెలుసుకొని హాస్పిటల్కి రావడం జరిగింది. వేరే హాస్పిటల్లో పోతే చేయి కొట్టేయాలి, మేము చేయి కంప్లీట్ తీసేయాలని చెప్పారు. చెయ్యి రెండు మూడు హాస్పిటల్ అదే పేరు చెప్పారు. మాకు చేయి కొట్టేయడం మా పెద్ద పాపకి ఇష్టం లేదు, అందుకని ఇక్కడికి వచ్చేసి రమేష్ బాబు బాగా ధైర్యం ఇచ్చారు. మీకేం బాధ లేదు, నేను చేస్తా. ప్రోత్సాహం బాగా చేస్తారు మాకు. వారు చేయటం వల్ల మేము కూడా సహకరించిన వారికి, సార్కి, సార్ సార్ కింద ఉన్న సిబ్బందికి, ఈ సిస్టర్స్ కి అందరూ మాకు సౌకర్యంగా బాగానే చూసుకున్నారు. ధన్యవాదాలు, వెయ్యి కోటి ధన్యవాదాలు అండి రమేష్ బాబు సార్కి పూర్తి ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు అలేఖ్య. యాక్చువల్లీ మా నాన్న కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు షుగర్ లోడింగ్ బెల్ట్ పైన చేయి అనేది కంప్లీట్ గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లోపలికి వెళ్ళిపోయింది. అలా చాలా హాస్పిటల్స్ తిరిగాము, ఆల్మోస్ట్ టూ త్రీ హాస్పిటల్స్ కి తిరిగాము. ఏ హాస్పిటల్ లో చూడు చేయి మొత్తం తీసేయాలి అని. ఆ తర్వాత మా రిలేటివ్స్ కొంతమంది గైడ్ చేసి, ఇక్కడ డాక్టర్ గురించి చెప్పి, ఇక్కడ ట్రీట్మెంట్ బాగుంటుంది అని చెప్తే ఈ హాస్పిటల్ కి వచ్చాము. ఇక్కడ పర్టికులర్లీ రమేష్ బాబు సార్ మాకు చాలా సపోర్ట్ చేశారు, చాలా గైడ్ చేశారు. ట్రీట్మెంట్ చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ చేయి తీసేయాలి అని చెప్పకుండా, ఇక్కడ నర్వ్స్ చాలా డ్యామేజ్ అయ్యాయి, మొత్తం క్రష్ అయిపోయాయి. యాక్చువల్లీ మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం ఆగిపోయింది, హ్యాండ్ మొత్తం పాడైపోయింది. ఇక్కడ క్లాట్స్ ఏవైతే అయినాయో అవి ట్రీట్మెంట్ చేసి ఆ క్లాట్స్ తీసిన తర్వాత కొంచెం పర్లేదు, ఇప్పుడు నార్మల్ గానే ఉంది. బట్ it takes time అని చెప్పారు మొత్తం హ్యాండ్ ఇంతకు ముందులాగా వర్క్ అవ్వడానికి. కానీ ఆ, పూర్తిగా చెయ్యి తీసేస్తాము అంటే మేము అందరం ఆ, దానికి అగ్రి అవ్వకుండా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని, ఇక్కడ ఈ రకంగా హ్యాండ్ పనిచేస్తుంది, ఫ్యూచర్ లో వస్తాయి అన్న ఆ, ఆనందం చెప్పలేము. ఇప్పుడు whole thanks goes to Ramesh Babu sir and Srikara Hospital. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే జస్ట్ ఈ హాస్పిటల్ కి ఏ ఆలోచన లేకుండా రావాలని కోరుకుంటున్నాం. Thanks to Ramesh Babu sir so much. Thank you so much, Srikara Hospital, for giving the best service and treatment.